మాగంటి గోపీనాథ్ గారి అనారోగ్యం గురించి అసలు ఎందుకని చెప్పేసి అటు ప్రజలకు కానీ ఇటు కార్యకర్తలకు కానీ ఇటు పార్టీకి కానీ ఇంత కూడా ఇన్ఫర్మేషన్ లేదు ఒక చిన్న అప్డేట్ లేదు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగే వరకు తెలియదు ఎవరికి ఎందుకనండి ఇలా అవుతుందని మేము కూడా అనుకోలేదు ఇప్పుడు కూడా ఊహించుకోలేకపోతున్నాం ఇంకా వస్తారేమో ఇంటికి భోజనం పెట్టాలి అలాగే ఆవోహలోనే ఉన్నాం మేము అంటే తనకి వచ్చిన హెల్త్ ఇష్యూస్ అయ్యి కూడా బయటికి చెప్పటం ఇష్టం ఉండదు అంటే తన ఫ్యామిలీకి సంబంధించింది బయట ఎందుకు చెప్పుకోవాలి జనాలకి తెలిసిన కార్యకర్తలు పార్టీలు ఎవరికి తెలిసినా కంగారు పడతారు దాన్ని ఇష్యూని పెద్దది చేసుకోవటం ఎందుకు మన వరకే మనం చూసుకోవాలి అనేది ఆయనకి ఎప్పుడు ఉండేది మాకు కూడా అదే చెప్పారు మాగంటి గోపినాథ్ గారు అనే కంటే కూడా గోపన్న గోపన్న అనే బాగా ప్రజల్లో ఆయన ఎక్కువ తెలుసు అండ్ అది కాక అంతలా ప్రజల్లో మమేకం అయ్యారు ఆయన సో అవన్నీ కూడా మీరు చూశారు కాబట్టి ఆ సందర్భాలు ఒక్కసారి ఇప్పుడు గుర్తొస్తే లేదా ఆ క్షణాలు ఏమన్నా గుర్తుంటే మాకు చెప్తారా ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి గోపన్నయ్య అలవాటు అందరికీ ఈయనకి కూడా ఏంటంటే బాగా కార్యకర్తలతో ప్రజల్లో మమేకం అవటం వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయటం అదొక ఇష్టం ఆయనకి ఇవాళ మంచి పని చేశాను అక్కడికి బాధ పోగొట్టాను అనేది మనసులో ఉండేది అప్పుడు అనుకున్నారు విడిగా ఉంటే వీలు కావి నేను ఒక పదవిలో ఉంటే ఎంతమందికి ఎంత హెల్ప్ అయినా చేయగలను అని నాతో చెప్పేవాళ్ళు అట్లాగే ఎమ్మెల్యే అయ్యారు ఆయన దగ్గర నుంచి ప్రజలతోనే ఉన్నారు వాళ్ళతోనే ఏ ఉన్నా అద్దరైత్రి ఫోన్ చేయని వెళ్ళిపోయేవాళ్ళు ఎవరు ఏ బాధ ఉన్నా అన్నా అంటే చాలు ఏంటమ్మా అని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నిలబడేవాళ్ళు అక్కడ ఎవరన్నా ఏదన్నా అంటే కూడా పిలిచి కోప్పడేవాళ్ళు ఆడపిల్లరా ఎందుకు అట్లా చేస్తున్నాను తప్పది ముందు వాళ్ళకి ఇచ్చేయండి ఏం కావాలో వాటరా ఏంటి ఇబ్బంది పెట్టొద్దని అట్లా అండగా ఉండేవాళ్ళు ప్రతి ఇంటికి ఇప్పుడు వెళ్తే మాకు తెలుస్తుంది అంటే ఏంటి ప్రజలు ఎంతగా ఎందుకు ఇష్టపడుతున్నారు ఒక ఇంటి పెద్ద కొడుగ్గా అంటే ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ జూబ్లీల్సే కుటుంబం అని అక్కడే ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు ఎన్నో టైమ్స్ ఫోన్ చేసేదాన్ని నేను అయినా కూడా ఒక్కోసారి చేసేవాళ్ళు కాదు అంటే అది అవ్వాలి మనం ఏదైనా తినాలి సో ఒక్కసారి మీ ఫ్యామిలీ బాండింగ్ కానీ ఫ్యామిలీ మీ అందరితో ఎలా ఉండేవారు ఇంట్లో ఒక్కొక్కసారి అనేవాళ్ళు పిల్లలతో స్పెండ్ చేయట్లేదు నువ్వే చూసుకుంటున్నావు అన్ని ఫీల్ అవుతారేమో పిల్లలు నువ్వు కూడా ఏమని అనేది దాన్ని అట్లా ఏం లేదు పిల్లల్ని నేను చూసుకుంటాను మీ పని మీరు ప్రాబ్లం లేకుండా చూసుకోండి అంటే మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు భోజనం ఒకటి కంటిన్యూగా చూసేవాళ్ళం తింటున్నారా లేదా కొంచెం అది తింటే బాగుంటుంది హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతాయి మళ్ళీ ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు ఫస్ట్ టైం నేను చూడటం ఇప్పుడు ఈ ఇష్యూ కూడా అంటే ఒక జీవిత భాగస్వామిగా మీతో ఉండేటువంటి విధానం అనేది అంటే ఇన్నేళ్ళు మీరు ఆయనతో ట్రావెల్ చేశారు ఒక వైఫ్గా ఉన్నారు ఆ బాండింగ్ అనేది ఎట్లా అనేది మీ మాటల్లో ఉంది అంటే మీరు మర్చిపోలేని విషయాలు ఏమైనా ఉన్నాయి ఆయనతో గడిపిన క్షణాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు నాతో చెప్పుకొని పిల్లలకి నీకు ఏం చేయలేకపోయాను చాలా తప్పు చేశా నేను చెప్పా నేను అప్పుడు ధైర్యం చెప్పా మాకు డబ్బులు ఏమీ అవసరం లేదు మీరు బయటకు వస్తే చాలు మాకు దీని గురించి ఆలోచించొద్దు హెల్త్ చూసుకోండి ఫస్ట్ అని చెప్పాను ఒక వన్ వీక్ బాధపడ్డాను డాక్టర్ కూడా చెప్పారు ఎందుకయ్యా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను చెప్పాను పకో తీసుకు మెయిన్ బాధపడుతున్నారు ఇది నేను చెప్పాను రోజు చెప్తా ఉంటా కొంచెం చేంజ్ చేయిస్తానని చెప్పాను పిల్లలు నీకు చాలా అండగా ఉన్నారు ఫ్యామిలీ ఎంత అండగా ఉన్నప్పుడు నువ్వు దాన్ని మర్చిపో మీ మిస్సెస్ చెప్తుంది కదా మీకు ఇంత విడమర్చి మీరు బాధపడొద్దు అని చెప్పారు బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాం కాకపోతే మీరు ఆయనతో గడిపిన ఆనంద క్షణాలు ఏమైనా గుర్తున్నాయా అంటే టూ థౌజండ్ ఎయిట్లో సెవెన్లో ఇక్కడికి వచ్చాం మీ ఇంటికి వచ్చినాక కొంచెం బెటరు కానీ నాతో చెప్పేవాళ్ళు మన కష్టాలు బయటికి చెప్పద్దు మీ మదరాళ్ళకు కూడా చెప్పొద్దని అనేవాళ్ళు తెలియనివ్వద్దని అంటే అంత గోప్యంగా ఉంచేవాళ్ళు ఒకళ్ళ దగ్గర మనం అలసవ్వకూడదు మన వాళ్ళ మనతోనే ఉండాలి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్